తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు అమృత్ భారత్ రైల్వే జంక్షన్లో జన్మభూమి ఎక్స్ప్రెస్కి హాల్ట్ ఇవ్వాలని పట్టణ ప్రజలు ధర్నా నిర్వహించారు. అనపర్తి రైల్వే స్టేషన్లో జన్మభూమి ఎక్స్ప్రెస్ కు హాల్ట్ ఇచ్చిన సందర్భంగా ఊరంతా సంబరాలు చేసుకోవాలని కూటమి నాయకులు పిలుపునిచ్చారని విమర్శించారు. అయితే మరి ఇదే కూటమి నేతలు నిడదవోలులో హాల్ట్పై మౌనం పాటించడం విచారకరమని మండిపడ్డారు. నిడదవోలు మీదుగా వెళ్లే జన్మభూమి ఎక్స్ప్రెస్ కి ఎర్రజెండా ఊపి నిరసన వ్యక్తం చేస్తామని తెలిపారు. స్థానిక ఎంపీ దగ్గుబాటి పురంధరేశ్వరి నిడదవోలు పట్ల చిన్నచూపు చూపిస్తున్నారని ఆరోపించారు.
డిమాండ్ చేస్తున్న నిడదవోలు రైల్వే స్టేషన్లో జన్మభూమి ఎక్స్ప్రెస్ హాల్ట్ ఇవ్వకపోవడం అనేది చాలా బాధాకరం. తక్షణమే పార్లమెంట్ సభ్యురాలు స్పందించి నిడదవోలు రైల్వే స్టేషన్కి హాల్ట్ ఇవ్వాలి జన్మభూమికి అని డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, నిడదవోలు రైల్వే జంక్షన్ మీదుగా సుమారు 15 ఎక్స్ప్రెస్ ట్రైన్స్, వందే భారత్ కానీ, లేదా ఉదయపూర్ ఎక్స్ప్రెస్ కానీ, లేదా ఎర్నాకుళం ఎక్స్ప్రెస్ కానీ, చాలా రకాల ఎక్స్ప్రెస్ ట్రైన్స్ నిడదవోలు జంక్షన్ మీదుగా వెళ్తాయి. అవన్నీ కూడా నిడదవోలు హాల్ట్ ఇస్తే నిడదవోలు కూడా అభివృద్ధి అవుతుంది. రాష్ట్రం అంతా కూడా, దేశం అంతా నిడదవోలుకి కనెక్టివిటీ పెరుగుతూ ఉంది. ఇలాంటి ఆలోచన చేసి మరి నిడదవోలులో ఉన్న పుర ప్రముఖులు కానీ, లేదా మంత్రివర్యులు శ్రీ దుర్గేష్ గారు కానీ, ఇతర రాజకీయ పార్టీలు ప్రతినిధులందరూ కూడా ఆలోచన చేసి ఈ నిడదవోలు రైల్వే స్టేషన్ అన్ని ఎక్స్ప్రెస్ ట్రైన్స్ ఆపేలాగా, జన్మభూమి ఎక్స్ప్రెస్ ని వెంటనే నిడదవోలు ఆపేలాగా చర్యలు తీసుకోవాలని మరొకసారి రైల్వే అధికారులకి, పురంధేశ్వరి గారికి అలాగే చొరవ తీసుకోవాలని చెప్పి మంత్రి శ్రీ దుర్గేష్ గారికి పట్టణ ప్రజల సంక్షేమం తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.